No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు సురేష్ ఫార్మ్స్ అండి అడ్రస్. సురేష్ ఫార్మ్స్ మిస్టర్ ప్రసాద్ గారండి, విజయవాడ నుంచి పంపించారండి. ఇందులో మంచి క్వాలిటీ కలిగిన నాలుగు పట్టాపుంజులు ఉన్నాయండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన పట్టాపుంజులు అండి నాలుగు కూడా. వీటి వయసు వచ్చేసి 7 నెలల నుంచి 8 నెలల వయసు ఉంటుందంటండి. ఇంకా ఇవి కోత పట్టలేదండి. ఇవి భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన నాలుగు కూడా భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన పట్టా పుంజులండి నాలుగు కూడా. ఇవి చాలా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పుంజులండి నాలుగు పట్టా పుంజులు కూడా. వీటి వయసు 7 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉంటుందంటండి. ఇవి చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన పుంజు పిల్లలండి నాలుగు కూడా. ఈ నాలుగు అయితే బ్రదరు 30,000కి ఇచ్చేస్తున్నారండి. బల్క్ సేల్గా ఎవరైతే తీసుకుంటారో ఈ నాలుగు ఒక్కళ్ళే ఒక్కళ్ళే కనుక తీసుకుంటే బల్క్ సేల్కి ఇచ్చేస్తా ఉంటున్నారండి. వీటి వయసు 7 నుంచి 8 నెలల వయసు ఉంటుందండి. ఒక్కొక్క పుంజు పిల్ల ఇప్పుడు 3 నుంచి 3.5 కేజీల వెయిట్ ఉంటుందంటండి. సుమారుగా 3 కేజీల నుంచి 3.5 కేజీల మధ్యలో ఉంటుందండి. ఈ వయసు వచ్చి 7 నుంచి 8 నెలలు, ఇంకా కోత పట్టలేదంటండి. ఇవి మంచి డబల్ బాడీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ టూ టాప్ quality కలిగిన పట్టా పుంజులండి నాలుగు కూడా. వీటి బ్రదర్ సింగిల్గా అయితే ఒక్కొక్కటి ఈచ్ వన్ 9,000కి ఇస్తా ఉన్నారండి. అదే బల్క్గా నాలుగు కనుక ఒక్కళ్ళే తీసుకుంటే 30,000కు ఫైనల్గా ఇచ్చేస్తా ఉన్నారండి. వీటి అడ్రస్ వచ్చేసి సురేష్ ఫార్మ్స్ మిస్టర్ ప్రసాద్ గారు పంపించారండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. దయచేసి ఎవరైనా సరే ఆసక్తి కలిగిన వారు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కోసం చేసి తక్కువకైతే దయచేసి కూడా ఎవరు ప్లీజ్ దయచేసి అడగొద్దండి ఈ పుంజు పిల్లల్ని. ఇవి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. బ్రదర్ వీటికి ఆంధ్రాకు తెలంగాణకు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారండి. అవకాశం ఉన్న కాడికల్లా వీలైన కాడికి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారు. లేదంటే ఫామ్ కాడికి వచ్చి చూసైనా తీసుకెళ్ళమంటున్నారండి. ఇవి నాలుగు కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పిల్లలండి. రెండు మైలా పుంజు పిల్లలు, రెండు కాకిడేగ పిల్లలు ఉన్నాయండి. ఇటు టూ టాప్ క్వాలిటీ కలిగిన పుంజు పిల్లలండి నాలుగు కూడా. బ్రదర్ వచ్చి చూసి తీసుకెళ్ళమంటున్నారండి, ఏం అభ్యంతరం లేదు. ఫామ్కి వచ్చి చూసి డైరెక్ట్గా అయినా తీసుకెళ్ళమంటున్నారండి. లేదు అడ్వాన్స్ వేసి అయినా అమౌంట్ వేసి అట్లయినా ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తా అంటున్నారండి బ్రదరు. ఇవి కూడా నాలుగు కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పిల్లలండి. ఎవరికైనా చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆసక్తి కలిగిన వారు అనవసరంగా టైం పాస్ కాల్స్కి అయితే చేయబాకండి ఫ్రెండ్స్. ఇవి చాలా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇంకోటి రెండో విషయం ఏంటంటే ఇవి దయచేసి తక్కువ కూడా ఎవరు అడగొద్దండి. ఇవి చాలా మంచి క్వాలిటీ కలిగినవండి. ఇవి మన ఛానల్లో పెట్టినట్లు కల్లా చాలా టూ టాప్ క్వాలిటీ కలిగిన పుంజు పిల్లలండి నాలుగు కూడా. అందుకని దయచేసి ఎవరు కూడా వీటిని తక్కువ అడగొద్దండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. వీటి అడ్రస్ వచ్చి సురేష్ ఫార్మ్స్ విజయవాడ అండి. బ్రదర్ గారి పేరు ప్రసాద్ గారండి. దయచేసి అడ్రస్ ఆసక్తి కలిగిన వారే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ నాలుగు కూడా పట్టా పుంజులండి. ఇవి నెక్స్ట్ ఇయర్ కానీ లేదంటే ఉగాది తర్వాత ఎప్పటికైనా పట్టా పుంజులు ఎవరైనా తయారు చేసుకున్న వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఆల్రెడీ స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. కావాల్సిన నచ్చి చూసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు ఫ్రెండ్స్.